డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్ కోసం బాటలు వేసుకోవాలి అని vikarabad జిల్లా అదనపు ఎస్పీ యు రవీందర్ రెడ్డి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని బుధవారం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో vikarabad పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా నుండి ఎంఆర్పీ పెట్రోల్ పంప్ వరకు మాదక ద్రవ్యాల నిరోధం అనే అంశంపై విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీని జిల్లా అదనపు ఎస్పీ యు రవీందర్ రెడ్డి, vikarabad DSP Srinivas Reddy rally ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలతో జరిగే నష్టాలను వివరించారు. ఒక్కరోజు కూడా ర్యాలీ నిర్వహించి మర్చిపోకుండా మాదక ద్రవ్యాల నిర్మూలనకు నడుం బిగించాలి అని కోరారు. చదువుకునే వయసులో యువత చెడు వ్యసనాలకు గురికాకుండా క్రమశిక్షణతో మంచి ఆశయాలతో భవిష్యత్తు ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని సూచించారు. కార్యక్రమంలో vikarabad DSP Srinivas Reddy, DCRB inspector Venkatesham, vikarabad CI Nagaraju, Tarur CI Ramakrishna, ఎస్ఐలు పాల్గొనడం జరిగింది.
డ్రగ్స్ అబ్యూస్ అంతర్జాతీయ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ యొక్క మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటంలో భాగంగా మనం ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మీరు పాల్గొంటున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇది మీకు ఒక చిన్నగా డ్రగ్స్ అంటే మీకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఇది ఒక అంతర్జాతీయంగా మనకు ఇది ఒక అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ యొక్క డ్రగ్స్ అనేటువంటి మన ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఈ సందర్భంగా మన
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన vikarabad పట్టణం నందు మన ముఖ్య అతిథిగా వచ్చిన vikarabad జిల్లా అడిషనల్ ఎస్పీ గారికి మరియు వివిధ కాలేజీ స్టూడెంట్స్కు మరియు వారి యాజమాన్యానికి మరియు నా తోటి పోలీస్ సిబ్బంది అందరికీ కూడా శుభాభినందనలు. ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వల్ల మన యువత పెడదారిన బట్టి భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరియు సమాజం కుంటుపడుతుందని చెప్పేసి మీరందరూ కూడా ఈ సందర్భంగా మీకు అవగాహన సదస్సు జూన్ 26 రోజు అనేది ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఇందులో ఈరోజు మీరు మీ అందరికి కూడా దీన్ని అవగాహన చేసుకొని మీతో పాటు మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క స్నేహితులందరినీ కూడా మీరు అవేర్నెస్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భారతదేశంలో బలంగా, ఆర్థికంగా పటిష్టంగా ఉన్న పంజాబ్ రాష్ట్రంలో అత్యధికంగా గంజాయికి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి కూడా కుంటుపడుతున్నది. దానివల్ల దాని యొక్క ప్రభావము భారతదేశం పైన కూడా పడుతున్నది. ఈ వేరే దేశాల నుంచి వచ్చి మన దేశంలో ఒక్కరు చేసే పనికి వాడు బిజినెస్ చేసుకునే డ్రగ్స్ అమ్మితే దానితోటి మన కాడ సబ్ ఏజెంట్లు అందరూ ఉండి కూడా ఈ గ్రామీణ ప్రాంతాల వరకు కూడా మాదక ద్రవ్యాలను చేసి మనము దానికి స్టార్టింగ్ లో ఏదో సంతోషం అని చెప్పి దాన్ని సేవిస్తాం, చేయించినాక దాని నుంచి బయటపడటం అనేది అంత ఈజీ అయిన పని కాదు. మనము ఎవరైనా తాగి మన వైపు కూడా రోజు ఉన్న దానికంటే వింతగా ప్రవర్తించిన వ్యక్తిని ప్రథమంలోనే మనం గుర్తిస్తే వానికి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, తల్లిదండ్రులకు చెప్పి కూడా తల్లిదండ్రులు మరియు విద్యార్థులు, మన ఉపాధ్యాయులు, పక్కన ఉన్న తోటి వారందరూ కూడా ప్రతి ఒక్క మనిషి యొక్క ప్రవర్తనలో ఏమన్నా తేడాగా నిన్న ఉన్నదానికంటే ఈరోజు తేడాగా ప్రవర్తించిందంటే అతను ఏమన్నా డ్రగ్స్కి అలవాటు పడ్డాడా అని చెప్పి తెలుసుకొని మనం చెప్తే ఏదన్నా ఇబ్బంది పడుతుంది అని అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ మా పోలీసు వారికి కానీ చెప్తే మేము అందరికి వారికి పిలిచి కౌన్సిలింగ్ ఇస్తాము. నాకెందుకులే అని వదిలేస్తే అది దానికి అలవాటు పడి రేపు ఏదైనా కానీ అగత్యానికి, దొంగతనానికి కానీ, మానభంగాలకు కానీ ఇంకెలాంటి ఆ మత్తు వల్ల ఆరోగ్యం అంతా ఖరాబ్ అయ్యి వాడు ఏం చేసే పని తెలియకుండా ఉంటది. కాబట్టి ఆ క్రమంలో వాడు ఏదైనా ప్రమాదానికి గురి కావచ్చు. కాబట్టి మత్తుకు బానిసై కొన్నిసార్లు మనం చూస్తున్నాం పబ్లల్లో కానీ రోడ్ల మీద కానీ అతను చేయడం వల్ల వాడి కుటుంబంతో పాటు అవతల బాధిత కుటుంబం కూడా నష్టపోతుంది. మీరందరూ బాబు మీరు వచ్చిర్రు, మీ గురించి మేము ప్రోగ్రాం పెట్టినాము, ఇది మనందరి బాధ్యత, మా ఒక్కరిది కాదు. మిమ్మల్ని అవేర్నెస్ చేయడం అనేది మా బాధ్యత. దాన్ని మీరు అందరూ కూడా కొద్దిగా బాధ్యతగా విని ప్రతి ఒక్కరు కూడా ఈ మందు బారిన, డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని మీ కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా ఉంటే పోలీసు వారికి సమాచారం ఇచ్చేసి.
ఇది మాదక ద్రవ్యాల కిందకి వస్తుంది గంజాయి అనేటువంటిది. ఆ తర్వాత నల్లమందు, తర్వాత హెరాయిన్, కోకాయిన్, LSD ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చరాస్ అనేటువంటిది ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మీకు అంతగా వాటి గురించి తెలియకపోవచ్చు. కానీ ముఖ్యంగా మనకు గంజాయి అనేటువంటిది మనకు ఊళ్ళలో వింటుంటాం, అప్పుడప్పుడు పేపర్లో కూడా చూస్తుంటాం. మనకు ఏంటంటే గంజాయి వాడుతున్నారు ఇక్కడ రైల్వే స్టేషన్ ఏరియాలో, లేకపోతే బస్ స్టాండ్లో, అక్కడ ఇక్కడ అని మనకు కనపడుతుంది. అయితే ఏంటంటే ఫస్ట్ మనకు ఇది వాడడం వల్ల వ్యక్తికి ఫస్ట్ అతని ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇది ఇంకా ప్రమాదం, ఇది ఇంకా ప్రమాదం. కాబట్టి ఈ యొక్క డ్రగ్స్ సంబంధించి మనకు ఈరోజు అందరికీ అవేర్నెస్ ప్లస్ దీనికి వ్యతిరేక దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అయితే వ్యక్తికి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, అదేవిధంగా అతను ఏం పని చేయలేడు. అది తీసుకున్న తర్వాత పని చేస్తారా? చేయరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వీక్ అయిపోతారు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, పని చేయలేరు, కుటుంబ పోషణ కూడా మనకు భారం అవుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి బలహీనపడితే వ్యవస్థ కూడా బలహీనపడుతుంది. వ్యవస్థ అంటే మన ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రానికి కావచ్చు, కేంద్రానికి కావచ్చు, అసలు మొత్తం ఆర్థిక వ్యవస్థ బలహీనపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక వ్యక్తి యొక్క సమస్య కాదు, వ్యవస్థ సమస్య, ఇది వ్యవస్థ సమస్య. కాబట్టి మనం సామాజిక బాధ్యత తీసుకొని, ముఖ్యంగా మీరు ఈరోజు నాకు అమ్మాయిలు ఎక్కువ కనపడుతున్నారు, మీకు ఎక్కువ అవేర్నెస్ వస్తే మీరు 10 మంది చెప్తారు. కాబట్టి వచ్చిన వారు చాలు, అబ్బాయిలు కూడా ఉన్నారు, మీరు కూడా ఒకటి ఇది దీనికి మనకు ఫస్ట్ మనం అందులో ఎంటర్ కావడమే ఉంటుంది. ఏదైనా కొత్త మందుకు అలవాటు పడడం అనేది ఫస్ట్ ఏంటంటే మనకు అది ఎట్లుంటో చూద్దాం జస్ట్ అనేటువంటి దాంట్లో వెళ్ళిపోతాం. అందులో పోవడం వరకే ఉంటుంది, రిటర్న్ ఉన్నది అందులో. ఒకసారి అందులో ఎంటర్ అయిన తర్వాత అది మనను బానిసలు అయిపోతాం ఆ వ్యసనానికి. కాబట్టి ఫస్టే దాంట్లో ఎంటర్ కాకుండా ఉండడం మంచిది. ఏదో ఒకటి చూద్దాము, తర్వాత మానేద్దాం, కొంచెం తర్వాత అట్లాంటివి ఉండవు. అయితే దీంట్లో రకరకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది బాధతో అంటారు, కొంతమంది సంతోషంతో అంటారు, కొంతమంది సందర్భం అంటారు. ఈ రకంగా వాటిని స్టార్ట్ చేసి అందులోనే కూరుకుపోయి బయటికి రావాలి అని అనుకున్నప్పటికీ కూడా రాలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరం. మనందరం గుర్తించి ఇక్కడ మీ విద్యార్థులే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వింటున్న అందరూ కూడా దానికి యొక్క ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, ఇంటి మీద ఎట్లుంటుంది, ఒంటి మీద ఎట్లుంటుంది, వ్యవస్థ మీద ఎట్లుంటుంది, ఈ మూడు రకాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలను ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి పంపించి కూడా దేశ ఆర్థిక వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేయడానికి కొన్ని దేశాలు కుట్ర పన్నుతుంటాయి. అట్లాంటివి కూడా జరుగుతుంది అంతర్జాతీయంగా కూడా. ఇంకొకటి, కొన్ని దేశాలు కేవలం మాదక ద్రవ్యాల మీద ఆధారపడిపోతున్నాయి. కేవలము మాదక ద్రవ్యాలు సప్లై చేసి ఆడ వచ్చినటువంటి ఆదాయం మీద బతుకుతున్నటువంటి కొన్ని ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయి. అట్లాంటి వాటి వల్ల కూడా మనకు చాలా ప్రభావం పొంచి ఉంది. కాబట్టి మీ వంతుగా మీకు తెలిసినటువంటి ఏదన్నా సమాచారం ఉంటే పోలీసు వాళ్ళకి తెలియజేయడం మంచిది. అదేవిధంగా వీటికి మీరు బానిసలు కావద్దని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అది ఎందుకు ఫోటో గోడ అవతల సైడ్ పోయించు, లోపల అది అంతా కంకర ఖరాబ్ అవుతుంది. ఆ గోడ అవతల సైడ్ పోయిస్తే మనం హోంగార్డ్ కనిపెట్టి
డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం.
ఒకసారి స్లోగన్స్ ఇవ్వండి అందరూ.